congress party వర్గీకరణ అంశంపై హామీలు ఇచ్చిందే తప్ప అమలు చేయలేదన్నారు mandha krishna madhiga. ఒక్క సీటు ఇవ్వకుండా కాంగ్రెస్ మాదిగలను మోసం చేసిందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మాదిగలు అస్తిత్వం కోల్పోవడం ఖాయమని ఆయన చెప్పారు. ప్రధాని నరేంద్ర మోడీ షెడ్యూల్ కులాల వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. వర్గీకరణ జరగాలంటే బీజేపీకి ఓటు వేసి మూడోసారి మోడీని ప్రధానిని చేయాలని పేర్కొన్నారు mandha krishna madhiga.
ఈ తెలుగు నేల మీద జరుగుతుంది. తొంభై నాలుగులో ఉద్యమం మొదలైతే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కొనసాగుతుంది. ముప్పై ఏళ్ల ఈ సుదీర్ఘ పోరాటంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులుగా మాదిగలు ఎంతో మంది ఎదిగారు. కానీ ఎవరు తీసుకొని ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని మా సోదరుడు తీసుకున్నాడు. నేను ఒక సందర్భంలో గర్వపడ్డా. టీఆర్ఎస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరిన సందర్భంగా ఒక సిట్టింగ్ ఎంపీగా బీఆర్ఎస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరిన సందర్భంగా మీరు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారని అడిగితే, మాదిగల చిరకాల స్వప్నమైన ఎస్సీ వర్గీకరణ మీద గౌరవ దేశ ప్రధానమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ చేస్తామని నిర్దిష్టమైన హామీ ఇవ్వడం వల్ల ఆయన మీదున్న సంపూర్ణ నమ్మకం.